చూడండి, కొన్నిసార్లు పిల్లలకి ఇష్టం లేని ఫుడ్స్ కొన్ని ఉంటాయి. మా పిల్లలు అన్ని ఫుడ్స్ తినరు. తిననప్పుడు నేను బలవంతంగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నోట్లో పెట్టేసి నోరు మూసేస్తాను. మూస్తే వీళ్ళు ఎంత జ్ఞానులంటే కక్కేసుకుంటారండి వామిట్. నేనేమో ఏదో ఒక విధంగా ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలని బలవంతంగా పెట్టినా వామిట్ మరీ చేసేస్తారంటే అర్థం ఏంటంటే, అమ్మ నువ్వు ఎంత పెట్టాలని ప్రయత్నం చేసినా మా వల్ల కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో మరికొద్ది గంటల్లో రోమా సైనికులు వచ్చి ఆయన సంకెళ్లతో బంధించి ఆయనను సిలువ వేయబోతున్నారని Jesus knew every inch of his suffering. ఆయన పొందబోయే శ్రమను గురించి ఒక నార్మల్ ఐడియా కాదండి దేవునికుంది. ఆయన దైవ మానవుడు కాబట్టి, ఆయన దేవుడే మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి ఆయనని ఎన్నిసార్లు కొరడాలతో కొడతారు, ఆయన రక్తం ఆయన దేహంలో ఉండి ఎక్కడెక్కడ నుండి స్రవిస్తుంది, ఆ యెరూషలేము వీధుల్లో వియా డోలరోసా అనే మార్గంలో ఆయన ఎలా తీసుకొని వెళ్తారు, ఆయన చేతులలో కాళ్లలో తలలో మరి మేకులు ముండ్ల కిరీటం ఎలా పెడతారు, ఇవన్నీ every inch and every bit of his suffering Jesus foreknew. ముందే తెలుసండి. అంతా ముందే ఎరిగినప్పటికీ ఆయన అన్నాడు, నీ చిత్తం అయితే ఈ గిన్నె తొలగించయ్యా, అయినా నా ఇష్టము కాదు. ఇప్పుడు యేసయ్య ఎంత శ్రమ పొందాలో ఆ శ్రమలో ఎలాంటి డిస్కౌంట్ కూడా ఆయన తీసుకోలేదు. ఎక్కడైనా తప్పించుకున్నాడండి? ఎక్కడైనా తప్పించుకున్నాడా? ఎక్కడైనా కూడా ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేశాడంటే ఎక్కడ కూడా ప్రయత్నము చేయలేదు. ఆయనను కొట్టు వారికి ఆయన వీపును అప్పగించారు, ఆయన గడ్డం పీకే వారికి ఆయన ముఖాన్ని అప్పగించారు, ఉమ్మి వేస్తున్న వారిని ఎవరిని కూడా ఆపలేదండి. ఎవరిని కూడా యేసయ్య రెసిస్టే చేయలేదు. సంపూర్ణముగా ఆ కప్ ఆఫ్ సఫరింగ్ని యేసుక్రీస్తు ప్రభువు భరించారు. అందుకే యేసయ్య అనగలిగారు, it is finished, నేను సమాప్తి చేశాను, సమాప్తమైనది అని ఎందుకు చెప్పారంటే, నేను పడవలసిన శ్రమంతా నేను భరించి ఆ శ్రమను కూడా నేను సమాప్తము చేశాను.